నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. ముందుగా అందరికీ, తెలుగు వాళ్ళందరికీ, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకు, అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ముందుగా దివాళీ శుభాకాంక్షలు. సో ఈ రోజు వీడియోలో మనము కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్ మూవీకి సంబంధించి టూ డేస్ కలెక్షన్ గురించి, అలాగే మన ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడ్ మూవీకి సంబంధించి త్రీ డేస్ కలెక్షన్ గురించి, అలాగే రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్ మూవీకి సంబంధించి ఎయిటీన్ డేస్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్ మూవీకి సంబంధించి టూ డేస్ కలెక్షన్స్ ఎలాగా ఉన్నాయి, అలాగే ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది, ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. దీవాళికి మన తెలుగు నుంచి అసలైన మూవీ అయితే కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్ మూవీ. సో మంచి కలెక్షన్స్ రావడం జరుగుతుంది సినిమాకి. సో సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అని మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఎందుకంటే ముందు ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు అంటున్నారు. అంటే తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయలు అనుకోండి. మరి మొదటి రెండు రోజుల్లో ఈ సినిమాకి ఎన్ని కోట్ల కలెక్షన్స్ రావడం జరిగింది అని మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమాకి మొదటి రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు ఈ సినిమా రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి రెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఆల్ ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలని ఈ సినిమా వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి మొదటి రెండు రోజుల్లో ఈ సినిమా దాదాపుగా కోటి రెండు లక్షల రూపాయలని అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్ మూవీ మొదటి రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు అయితే వసూలు చేస్తుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి తొమ్మిది కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు అంటున్నారు కాబట్టి మొదటి రెండు రోజుల్లో ఈ సినిమా ఏడు కోట్ల వరకు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి, సినిమాకి పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. బట్ లాంగ్ రన్లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్స్ వసూలు చేస్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడ్ మూవీకి సంబంధించి త్రీ డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అని మాట్లాడుకున్నట్లయితే, ఈ సినిమా కూడా ప్రేక్షకుల నుంచి మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. మరి ఈ సినిమాకి ఎన్ని కలెక్షన్స్ రావడం జరిగింది మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ఈ సినిమాకి మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి పది కోట్ల నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి పది కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. సో ఫైనల్గా మొదటి మూడు రోజుల్లో ఈ cinema all India net collection వచ్చేసి అన్ని భాషల్లో కలిపి ముప్పై కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి ముప్పై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలని ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. అలాగే ఓవర్సీస్ నుంచి, అదే విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడ్ మూవీ మొదటి మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నలభై ఎనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలని వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలు. కానీ సినిమా రిలీజ్కి ముందే దాదాపు సినిమాకి సంబంధించిన హక్కులని అమ్మి నిర్మాత దాదాపు అరవై కోట్ల రూపాయలని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అండ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మొదటి మూడు రోజుల్లోనే ఈ సినిమా తన బడ్జెట్కు మించి వసూలు చేయడం జరుగుతుంది కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా ఇంకా ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి పదిహేడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఐదు వందల ఇరవై రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే పద్దెనిమిదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఈ సినిమా వచ్చేసి పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఐదు వందల యాభై రెండు కోట్ల నలభై లక్షల రూపాయలను వసూలు చేసింది. అలాగే ఆల్ ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఈ సినిమా ఆరు వందల అరవై ఒక కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఈ సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా రిషబ్ శెట్టి నటిస్తూ ఆయనే దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ వన్ సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలని ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి కేవలం నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఈ సినిమా ఏడు వందల ఎనభై కోట్లను కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్గా ఇటుగా నిలవడం జరిగింది. నాకు తెలిసి ఇంకో త్రీ ఫోర్ డేస్లో ఈ సినిమా ఏదైతే చావా ఈ ఇయర్లో ఎక్కువ కలెక్ట్ చేసిన సినిమా ఉందో ఎనిమిది వందల ఎనిమిది కోట్లు, ఆ సినిమాకి సంబంధించిన రికార్డ్ని బ్రేక్ చేసి మరొక ఎనిమిది వందల యాభై కోట్ల వరకు వెళ్తుందా లేకపోతే అది దాటి ముందుకెళ్తుందా? వెయ్యి కోట్ల వరకు అయితే వెళ్ళే అవకాశం లేదు, బట్ ఒక ఎనిమిది వందల యాభై కోట్ల వరకు అయితే ఈ సినిమా వెళ్తుంది. మరి లాంగ్ రన్లో ఈ సినిమా ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదనమాట ఈరోజు Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి ఎయిటీన్ డేస్ కలెక్షన్, అలాగే కేఆర్ఎం మూవీకి సంబంధించి టూ డేస్, అలాగే డ్యూడ్ మూవీకి సంబంధించి three days collection video. So ఫైనల్గా ఇదనమాట వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కింద లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ ప్రెస్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీ అభిప్రాయాన్ని, అలాగే మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే దాన్ని కామెంట్ రూపంలో తెలియజేసుకొని ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.